హాయ్ అండి, welcome to Bhavani creation. ఈరోజు నేను srisailam vlog చేస్తున్నానండి. ఇది శ్రీశైలం నీటి ప్రాజెక్ట్ అండి. అది బస్సులో వెళ్ళేటప్పుడు వీడియో తీశాను. మేము దాని దగ్గరకైతే వెళ్ళలేదు. అసలు బస్సులో నుంచి కొండ మీద నుంచి చూస్తూ ఉంటే అసలు ఎంత అందంగా ఉందో, చాలా చాలా బాగుంది. మనం శ్రీశైలం వెళ్ళిన తర్వాత ఫస్టు ఎవరైనా తలనీలాలు ఇచ్చేవాళ్ళు తలనీలాలు ఇచ్చి స్నానం చేసిన తర్వాత శ్రీశైలం మల్లికార్జున స్వామిని, భ్రమరాంబిక అమ్మవారిని దర్శించుకోవాలి. అంటే అక్కడ వీడియో తీయకూడదు కాబట్టి నేను అక్కడ తీయలేదు. అది మనం అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత అక్కడే ఆటోలు ఉంటాయండి. మనం ఎక్కడికి వెళ్ళాలో ఒక ఐదు ప్లేస్లు అయితే కంపల్సరీ అక్కడ దగ్గరగా ఉంటాయి, అందరూ చూసి వస్తారు. ఆ ఐదు ప్లేస్లు ఏంటనేది మనం అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను చెప్తాను. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి చూస్తానికి, కాకపోతే అవన్నీ కొంచెం దూరంగా ఉంటాయి. కొంచెం త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అట్లా తీసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఆ శ్రీశైలంలో కొండ మీదే ఒక ఐదు ప్రదేశాలు ఉన్నాయి. అవైతే మనం ఆటో మాట్లాడుకుంటే ఆటో అయినా తీసుకెళ్తాడు. ఒక మనిషికి వచ్చి నూట యాభై రూపాయలు తీసుకుంటాడు. అన్నీ ఐదు ప్లేస్లు చూపిస్తారండి. ఐదు ప్లేస్లు ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఎంత అందంగా ఉందోనండి, కొండ మీద నుంచి బస్సు వెళ్తూ ఉంటే ఆ వ్యూ అసలు చాలా చాలా బాగుంది. అసలు శ్రీశైలం నుంచి తిరిగి వచ్చేటప్పుడు రాబుద్దే కాదు, అంత అందంగా ఉంటుందండి అక్కడ. అదంతా శివమాయ. చూసారు కదా, ఫస్ట్ మనల్ని శివుడు దర్శనమైన తర్వాత సాక్షి గణపతి టెంపుల్కి తీసుకొస్తారండి. ఇక్కడ సాక్షి గణపతి దేవాలయం ఉంది. ఇక్కడ దర్శించుకొని వినాయకుడిని ఆ తర్వాత నెక్స్ట్ వేరే ప్లేస్కి తీసుకెళ్తారు. ఇదిగోండి గుడి లోపల, ఇక్కడ కూడా క్యూ ఉంది, మరీ ఎక్కువ జనాలు ఏం లేరు. ఆ తర్వాత నెక్స్ట్ ఇది ఇది paladhara panchadara అండి. ఇదిగో పైనుంచి కిందకు చూపిస్తున్నాను, అక్కడ జనాలు ఉన్నారు కదా, అక్కడ ఉంది ఆ వాటర్ ఫాల్స్. ఈ మెట్లన్నీ దిగుతూ వెళ్ళాలి. ఇప్పుడు కిందకు వచ్చేసాము. ఇయేనండి paladhara panchadara వాటర్ ఫాల్స్. చాలా చాలా అందంగా ఉన్నాయి. అవి అందరూ తీర్థంలాగా కూడా స్వీకరిస్తున్నారు, నెత్తి మీద చల్లుకుంటున్నారు. శివుడి దగ్గర నుంచి వచ్చే నీళ్ళు కదా, ఎంతో మంచి. అవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. అది ఒక అద్భుతమే అని చెప్పాలి. ఎప్పుడు ఎప్పుడు వస్తూనే ఉంటాయి మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ వాటర్ అలా. ఈ కొండ మీద నుంచి అట్లా ఒక వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడికి రావటానికి వెళ్ళడానికి ఒకే దారి అండి, వచ్చేదారి వెళ్ళేదారి వేరువేరుగా లేవు. ఇటు నుంచే రావాలి, ఇటు నుంచే వెళ్ళాలి మనం. ఇక్కడ కొన్ని చాలా మెట్లు ఉన్నాయి, ఒక యాభై అరవై మెట్లు దాకా ఉన్నాయి.
ఇప్పుడు సెకండ్ ప్లేస్ అండి. సాక్షి గణపతి ఫస్ట్ ప్లేస్, ఇదేమన్నా paladhara panchadara సెకండ్ ప్లేసు. ఇక్కడ కూడా అయిపోయిన తర్వాత మనం ఇది హటకేశ్వరాలయం, లలిత అమ్మవారి గుడి రెండు ఒకే చోట ఉంటాయండి. ఇది హటకేశ్వరాలయం, ఇది కూడా శివుడేనండి. ఈ చెట్టు దగ్గర నుంచి రైట్ సైడ్ హటకేశ్వరాలయం, లెఫ్ట్ సైడ్ ఏమన్నా లలిత అమ్మవారి గుడి, ఇది కూడా శివుడేనండి. నేను లోపల దేవుళ్ళని అయితే వీడియో తీయలేదు, బయట నుంచే చూపిస్తున్నాను, ప్లేస్ చూపిస్తున్నాను, మనం ఎక్కడెక్కడికి వెళ్ళి రావచ్చు అనేది చూపిస్తున్నాను. అక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి. మా పిల్లలు చూశారు కదా, గుండెలు చేయించుకున్నారు, కోతులు చూస్తూ ఉన్నారు. స్వామివారికి తలనీలాలు సమర్పించుకున్నారు వాళ్ళు. ఓకే అండి, ఇది హటకేశ్వరాలయం లోపల గర్భగుడిలో అట్లా వీడియోలు తీయకూడదని నేను తీయలేదు. ఇదేమన్నా లలిత అమ్మవారి గుడి అండి. ఇక్కడ లలిత అమ్మవారి శక్తిపీఠం ఉంది. కొంచెం లోపలికి వెళ్తే అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. దర్శించుకున్న తర్వాత మళ్ళీ మనం బయటకు వచ్చేసాక ఇక్కడ ఏమన్నా మంకీలు ఉన్నాయి, ఆ మంకీలు కూడా వీడియోలు తీయమమ్మి అంటే తీసాను, మా పిల్లలు తీయమంటే. ఓకే, ఇప్పుడు లలిత అమ్మవారి దర్శనం, హటకేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ మనం శ్రీశైల శిఖర దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు మూడు ప్లేస్లు అయినాయి కదా, ఇది ఫోర్త్ ప్లేస్ అండి. ఇది శ్రీశైల శిఖర దర్శనానికి క్యూ అండి. ఇక్కడ కూడా క్యూ ఉంటుంది, ఇక్కడ టికెట్ ఉంటుంది, ఫిఫ్టీన్ రూపీస్ అనుకుంటా మనిషికి వచ్చి. ఇక్కడ కూడా పైన అక్కడ శ్రీశైల శిఖరం ఇదిగోండి నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడు చెవుల మీద నుంచి మనం చూస్తే శ్రీశైల శిఖరం కనిపిస్తుంది. అదే శిఖర దర్శనం అంటే ఈ కొండ మీద నుంచి శ్రీశైల శిఖరాన్ని చూస్తారు. అది ఎన్నో జన్మలు పుణ్యం చేసుకొని ఉండాలి. చాలా చాలా బాగుందండి. తర్వాత నెక్స్ట్ pathalaganga, pathalaganga స్నానఘట్టం. ఇదైతే అసలు ఎక్కువ మెట్లు ఉంటాయని అనుకోలేదండి. వెళ్ళే కొద్దీ ఉన్నాయి, రెండు వందలు మూడు వందల మెట్లు ఉన్నాయి. దారిలో వెళ్ళేటప్పుడు ఈ ఇల్లు బాగుందని వీడియో తీశాను. కాకపోతే నడవలేని వాళ్ళైతే రోప్ వేలో వెళ్తే బెటరు, ఆటోలు కూడా ఉంటాయి. ఇదిగోండి pathalaganga, చాలా చాలా అందంగా ఉందండి అసలు. ఈ పాతాళ గంగలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం అండి. అక్కడ అదిగోండి అక్కడ srisailam project కూడా కనిపిస్తుంది మనకు అక్కడ pathalaganga దగ్గర నుంచి. మా పిల్లలు ఇద్దరు, మా హస్బెండ్ అయితే స్నానం చేశారు. నేనైతే కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకున్నాను. అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా చాలా బాగుంది శ్రీశైల పుణ్యక్షేత్రం అయితే. ఎక్కేటప్పుడు అయితే నా వల్ల కాలేదు ఎక్కడం. ఇంకా మేము రోప్ వేలో వెళ్ళాం బయటికి వెళ్ళేటప్పుడు. లోపలికి వచ్చేటప్పుడు మెట్లు దిగుతూ వచ్చాము. బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం రోప్ వేలో వెళ్ళామండి. ఎక్కలేని వాళ్ళు రెండుసార్లు రోప్ వేలో వెళ్ళొచ్చు, రావచ్చు. రోప్ వే అయితే చాలా చాలా సూపర్ ఉంది. ఇదిగో చూసారు కదా, ఇదే రోప్ వే. ఆ తాడు మీద నుంచి అట్లా వెళ్తూ ఉంటే అన్ని కిటికీలు ఓపెనే ఉంటాయి, బాగుంటుంది అసలు, భలే థ్రిల్లింగ్గా ఉంటుంది, చాలా బాగుంది. కుదిరితే రోప్ వే ఎక్కి చూడండి మీరు, చాలా బాగుంది.
ఇంకా నెక్స్ట్ rope way ఎక్కిన తర్వాత మనకు ఆటో ఆయన తీసుకెళ్ళి గుడి దగ్గర దింపేస్తాడండి. మనం రూమ్కి వెళ్ళి ఇంకా రిటర్న్ అయ్యే వాళ్ళు అవ్వచ్చు. లేకపోతే ఇంకా దగ్గరలోనే కొన్ని ప్రదేశాలు ఉన్నాయి కానీ అవి కొంచెం దూరం వెళ్ళాలండి, రెండు మూడు గంటలు అలా పడుతుంది. మేమేమన్నా ఆల్ లీవ్స్ లేక వచ్చేసాము. ఇదిగోండి ఇది శ్రీశైలం బస్సులో నుంచే వీడియో తీసాము. చాలా చాలా బాగుంది. ఈ మాఘమాసంలో మీరు కూడా ఈ శ్రీశైల పుణ్యక్షేత్రం వీడియో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.